మనమందరం లేచి నిలబడి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. దేవుని వాక్యంలో నుండి కీర్తనల గ్రంథం 3వ కీర్తన చదువుకుందాం. అందరూ లేచి నిలబడదాం. 3వ కీర్తన చదువుకుందాం. అందరూ బైబిల్ తీసి దేవుని వాక్యాన్ని చూస్తూ నోటితో దేవుని వాక్యాన్ని పలకండి.
హల్లెలూయా. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీయూ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతియాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును. 10,000 మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. నా శత్రువులందరి నుండి నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే. దుష్టుల పళ్ళు విరగగొట్టువాడవు నీవే. రక్షణ యెహోవాది. నీ ప్రజలందరి మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. ఆమేన్.
చదవబడిన కీర్తన ప్రభు మన వెనుకడిలో ఆశీర్వదించును గాక. దయచేసి కూర్చోండి. కొంచెం సర్దుకుని ముందు కూర్చోండి. ఇంకా వచ్చే వాళ్ళు రావాల్సింది కాబట్టి ముందుకు జరిగి కూర్చోండి.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. మన ప్రభువును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ పునరుత్థాన దినం దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రాలు. దేవుడు అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. మూడవ కీర్తన మనం చదువుకుందాం. ఇది కూడా దావీదు రచించిన కీర్తనే. సందర్భం రాయబడింది పైన, అబ్షాలోమును తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన. దావీదు జీవితంలో అనేక రకాలుగా శ్రమలు అతడు ఎదుర్కోవాల్సి వచ్చింది. అనేక రకాలుగా అతడు పోరాటాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇక్కడ మనం చదువుకున్నట్లుగా తనకు ప్రియమైన కుమారుడిగా ఉన్న అబ్షాలోము అతని మీద తిరుగుబాటు చేసినటువంటి సమయం అది. తండ్రి మీద కుమారుడు తిరుగుబాటు చేసి తండ్రి రాజ్యాన్ని అతడు స్వతంత్రించుకోవాలని, తండ్రిని పక్కన పెట్టి అతడే పరిపాలన చేయాలని, దానికోసం కుట్ర పన్ని అతని మీదకి కొద్ది మందిని ఉసిగొల్పి అతనితో అబ్షాలోముతో పాటు కొద్ది మందిని పోగు చేసుకుని తండ్రి మీదకు దండెత్తిన సమయం అది. రెండవ సమూయేలు గ్రంథం 15 నుండి 19 అధ్యాయాల్లో ఈ సందర్భం అంతా మనం చదువుతాం. అబ్షాలోము అంటే దావీదుకు ప్రాణం. దావీదుకు చాలా మంది పిల్లలు ఉన్నప్పటికీ అబ్షాలోము అంటే పిచ్చి ప్రేమ. విచిత్రం ఏంటంటే అంతగా ప్రేమించిన కుమారుడే అతనిని తరుముతున్నాడు. గొల్యాతును చంపిన దావీదు అబ్షాలోమును చంపడం పెద్ద కష్టమేమి కాదు. కానీ కొడుకు మీద ఉన్న ప్రేమతో కొడుకు మీద దాడి చేయకుండా కొడుకుకు దొరకకుండా పారిపోతున్నాడు. ఆ సమయంలో రచించిన కీర్తన ఇది. పారిపోయేటప్పుడు కూడా పాటలు రాస్తారండి.
దేవునిని ప్రేమించే వాళ్ళు, దేవునితో సంబంధం సహవాసం కలిగిన వాళ్ళు ప్రతి సందర్భంలో ప్రభువుని స్తుతిస్తారు, ప్రతి సందర్భంలో ప్రభువులో ఆనందిస్తారు. దావీదు ఇక్కడ అంటున్నాడు, ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 6వ వచనం, 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. మరి ఎందుకు పారిపోతున్నావు నాయనా అంటే భయపడి పారిపోవట్లా. అక్కడే ఉంటే తన ప్రాణమో లేకపోతే కుమారుడి ప్రాణమో పోతుందని కుమారుడికి దూరంగా వెళ్ళిపోతున్నాడు, అంతే తప్ప ప్రాణ భయంతో వెళ్ళిపోట్లా. అబ్షాలోము చంపేస్తాడేమోనని భయంతో వెళ్ళట్లా. ఒకవేళ అక్కడే కనుకుంటే నేను మౌనంగా ఉన్నా నా సైన్యాధిపతి చంపేస్తాడేమో అబ్షాలోముని అని పారిపోతున్నాడు. పారిపోతూ అంటున్నాడు, నేను భయపడను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు భయపడవు నువ్వు? 10,000 మంది దండెత్తి వచ్చినా భయపడనంటున్నావు, ఏంటి నీకంటే? 5వ వచనంలో అంటాడు, యెహోవా నాకు ఆధారము. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు భయపడలేదు? ఎందుకు భయపడలేదు దావీదు? అతనికి ఉన్నటువంటి బలాన్ని బట్ట భయపడింది, అతనికి ఉన్న జ్ఞానాన్ని బట్ట, అతనికి ఉన్న యుద్ధ నైపుణ్యాన్ని బట్ట అంటే కాదు కాదు. అతడు దేవునిని ఆధారంగా చేసుకున్నాడు. అతడు దేవుని అందు విశ్వాసం ఉంచాడు. అతడు దేవుని మీద ఆనుకున్నాడు కాబట్టి భయపడట్లేదు. దేవుని స్తోత్రం. ఇంకా ధైర్యంగా అంటాడు, నేను పండుకొని నిద్రపోయి మేలుకొంటిని. 10,000 మంది దండెత్తి వచ్చారు, ఎటు చూసినా చంపే వాళ్ళే ఉన్నారు, ఏ కోణంలో ఎటుపక్క నుండి ఎవడొచ్చి మీద పడతాడో తెలియదు. అయినా కానీ నేను నిద్రపోయి, ఎట్లా నిద్రపడుతుంది మనకి చెప్పండి? అసలు కొద్దిమందికి ఏమీ లేకపోయినా నిద్రపట్టట్లా. భయం, ఆందోళన, కలవరం, ఏదేదో ఆలోచనలు ముసిరేస్తున్నాయి. 4వ కీర్తన 8వ వచనంలో కూడా అంటాడు, చదవండి. యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా ఉండునను, నీవే నన్ను సురక్షితముగా నివసింప చేయుదువు. నేను నెమ్మదితో పండుకొని నిద్ర. అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయంలో మీరు చదివితే అక్కడ పేతురు గారు చెరసాలలో పెట్టబడ్డాడు. హేరోదు రాజు యాకోబు అనేటువంటి దేవుని శిష్యుని, యేసుప్రభు వారి శిష్యుణ్ణి తల నరికి చంపాడు. ఇది చూచిన యూదులు ఆనందిస్తున్నారని పేతురుని కూడా చంపడానికి చెరసాల్లో పెట్టాడు. బైబిల్లో రాయబడింది అక్కడ.
హేరోదు అతనిని వెలుపలికి తీసుకుని రావలెనని ఉండగా, ఆ రాత్రియే పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి
ఆ రాత్రి పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను.
ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు
చూసారా? ఎన్నో వచ్చింది నాన్న? 12:6 అపోస్తల కార్యములు. కొంచెం వినండి, చూడండి వాక్యాన్ని. నేను చెప్పవలసిందంతా దేవుడు నా హృదయంలో ఉంచిందంతా పోస్తున్నా మీకు. మీ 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 లెక్క మీరే అప్పచెప్పుకుంటారు, నాకేం సంబంధం లేదు. రాత్రి గంటన్నర పైన వాక్యం చెప్పా. నేను ఇంట్లో నుండి బయటకు వచ్చేటప్పుడు నా వల్ల కాదనుకుంటా వచ్చా. అంత అంత ఇబ్బంది అనిపించింది నా శరీరం. మీరు సరిగ్గా స్వీకరించకపోతే నష్టపోయే ప్రమాదం ఉంది. గమనించండి, తెల్లారి పేతురు గారిని చంపేస్తాకి రెడీగా చేశాడు హేరోదు రాజు. ఈ రాత్రి జైల్లో ఉన్నాడు. ఇద్దరు సైనికుల మధ్యలో కాపలాగా ఉన్నాడు. ఇద్దరు సైనికులు కాపలా కాస్తున్నారు అతనికి. సంఖ్యలతో బంధించారు. ఇప్పుడు ఏం చేయాలి? మన లెక్క అయితే చెప్పండి. If you are in that situation, నీవే కనుక ఆ పరిస్థితులు ఉంటే ఏం చేస్తావు ఆలోచించు. భలేవల్లయ్య గారు పేతురు నిద్రపోయాడు, నేనైతే గాఢ నిద్రపోతానంటరా. ఈ ఈ ఈ ఈ క్లిష్ట సమయాలలో, ఈ ఈ భయంకరమైన భయానకమైన పరిస్థితుల మధ్యలో ఎలా నిద్రపోతున్నారు? దావీదు అంటున్నాడు, నేను పండుకొని నిద్రపోయి మేలుకొంటిని అంటున్నాడు. ఒరే అంటం కాదు నాయనా, నేను హ్యాపీగా నిద్రపోయాను అంటున్నాడు పేతురు. ఎలా పడుతుంది వీళ్ళకి నిద్ర చెప్పండి చెప్పండి. యెషయా గ్రంథం 26వ అధ్యాయం. కొంచెం జరగండి నాన్న ముందుకి. మీ లెక్క ఏంటంటే ఇక ఎవరు రాకూడదని, చాలు నేనే కూర్చున్నా ఇక అని సర్దుకోండి కొంచెం. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనం. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసము. అది దేవుని స్తోత్రం. హల్లెలూయా. పిల్లల్ని ఆడుకునేవాడు కానీ మీరు ఆడుకోమాకండి, దొరికిందే ఛాన్స్ అని కాదా? ఆదివారం ఆరాధన అయిన తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఆడుకోవచ్చుగా, వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు ఆడుకోవచ్చుగా. కొద్దిమందికి ఆరాధనలోనే అది మీకు వారికి కూడా క్షేమం కాదు. వినండి, ఇటు చూడండి. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. దేవుని స్తోత్రం. గ్లోరీ, ఇటు చూడు. గ్లోరీ, ఇటు చూడు. ఎందుకింత శాంతి, ఎందుకింత సమాధానం, ఎందుకింత ధైర్యం, ఎందుకింత నెమ్మది చెప్పండి? చాలాసార్లు మనకి ఏమీ లేకపోయినా ఏదో జరిగిపోతుందనే భయం. ఏమీ లేకపోయినా అక్కడ ఏమి ఉండదు, కానీ ఏదో జరిగిపోతుందనే భయం. తెల్లారితే ఏం జరిగిపోతుందో, చీకటి పడితే ఏం జరిగిపోతుందో, ఏదో అయిపోతుందనే భయం ఉందే, అది ఈ దినాల్లో మనుషుల్ని పట్టి పీడిస్తుంది. ప్రియమైన వార్లరా, ప్రపంచమంతా భయం గుప్పెట్లో బ్రతుకుతుంది. రాజు లేడు, సామాన్యుడు లేడు, దేశ అధినేతలు లేరు, సాధారణమైన ప్రజలు లేరు, అందరూ భయంలో ఉన్నారు. కానీ శత్రువులు తరుముతున్న పరిస్థితుల్లో కూడా, ఇంకా మాటలో చెప్పాలంటే కొడుకే శత్రువు అయిపోయిన పరిస్థితుల్లో కూడా దావీదు అంటున్నాడు, నేను భయపడను అని. మనం ఎప్పుడు భయపడకుండా ఉంటామంటే మనం దేవుని మీద ఆధారపడినప్పుడు, మన మనస్సు దేవుని మీద ఆనుకున్నప్పుడు, మనకు దేవుడెవరో అర్థమైతే, దేవుని శక్తి ఏమిటో అర్థమైతే, దేవుని మంచితనం ఏమిటో అర్థమైతే మనం నిబ్బరంగా ఉంటాం దేవుని మీద ఆనుకుని. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా? ఆయన ఎంతో నమ్మదగిన వాడు. ఆయన కొనుకడు, నిద్రపోడు, నిన్ను ఎల్లప్పుడూ కాపాడే దేవుడు. ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో, కానీ వాటిని నమ్మేవారేరి? వాటి మీద ఆనుకుని నిశ్చింతగా ఉండేవారేరి?
ప్రియులారా, ఇక్కడ దావీదు అంటున్నాడు, 10,000 మంది దండెత్తి అంటే 10,000 మంది అంటే అర్థం ఏంటి చెప్పండి? ఇటు పక్క ఒక్కడు, అటు పక్కన 10,000 మంది. ఎలా ఉంటుంది పరిస్థితి అంటే చాలా కష్టమైన పరిస్థితి. వాడు ఒక బాణం వేయకముందే మన గుండె జారిపోయే పరిస్థితి. శత్రువు దాడి చేయకముందే చెప్పండి ఇక మన పని అయిపోయిందని చెప్పండి, బీపీ డౌన్ అయిపోయే పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో లేడు. అంటున్నాడు, నేను భయపడను. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం చెప్పేటప్పుడు మీరు ఇటు చూడాలి, అర్థమవుతుందా? అప్పుడు మాత్రం మీకు ఏదన్నా లోపలికి వెళ్తున్నట్టు. నేను భయపడను అంటున్నాడు. ప్రియులారా, మన జీవితంలో కూడా ఎన్నో జరుగుతూ ఉంటాయి, మనం ఊహించనివి, మనకు అర్థం కానివి, మన జ్ఞానానికి మించినవి ఎన్నో జరుగుతుంటాయి. దావీదు ఆలోచించుకుంటూ బుర్ర జడగొట్టుకోవాలా, ఏం చేశాను నేను అబ్షాలోముకి తక్కువ, ఏం చేశాను నేను అబ్షాలోముకి తక్కువ అని అబ్షాలోము గురించి ఆలోచించుకుంటూ మనసు పాడు చేసుకోవట్లా. ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడంటే దేవుని వైపు చూస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నిన్ను ఆవరించిన దేవుడు, ఆయన నిన్ను ఆదుకునే దేవుడు, ఆయన నీ క్షేమానికి ఆధారమైన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. కంపెనీలో జాబులు తీసేస్తున్నారంట అనంగానే కొద్దిమందికి ఇక్కడే గుడగుడ గుడగుడలాడిపోతా ఉన్నది ప్రాణం. పాస్టర్ గారండి ప్రార్థన చేయండి అండి, ఏ కనపడిన వాళ్ళందరికీ నా జాబ్ ఏమో ఊడిపోయేట్టుందండి. ఎందుకు అంత కంగారు అసలు? నువ్వు నిజంగా దేవుణ్ణి ఆశ్రయిస్తే ఊడిపోనివ్వడు. ఒకవేళ ఊడిపోయినా దానికంటే శ్రేష్టమైన మరలా నీకు ఇస్తాడు. ఇవేమీ నీకు అర్థం అవట్లా, అందుకనే భయపడిపోతున్నావు, కలవరపడిపోతున్నావు. నేను నిద్రపోయి మేలుకున్నాను, నేను నెమ్మదిగా నిద్రపోతున్నాను అని అంటున్నాడంటే ఎంత ధైర్యంగా ప్రభు మీద ఆనుకున్నాడు చూడండి.
ప్రియులరా, మనం దేవుని మీద ఆనుకునే విషయంలో చాలా ఫెయిల్ అయిపోతున్నాం. అందుకనే ఎలా ఉందంటే మన జీవితం ఎప్పటికప్పుడు ఏ పూటకు ఆ పూట దిన దిన గండంలాగా ఉందంతే. ఏ పూటకు ఆ పూట, ఏ పూటకు ఆ పూట, అమ్మాయా గడిచింది ఈ పూట అనుకోవడమే. ఒక చోట అంటాడు కీర్తనల గ్రంథంలో, చూడండి ఈ మాట, కీర్తనల గ్రంథం 46వ కీర్తన 1, 2, 3 వచనాలు.
దేవుడు మనకు ఆశ్రయం
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు.
దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకునదగిన
ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
సహాయకుడు. కావున భూమి మార్పును
కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను, మనము మనము చెప్పండి భయపడము.
సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించు నురుగు కట్టినను, పొంగునకు పర్వతములు కదలినను, మనము భయపడము, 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 భయపడము.
హల్లెలూయా. భూమి మార్పు నొందినను, పర్వతములు మునిగినను, భూమి మార్పు నొందినను, నడి సంద్రములో పర్వతములు మునిగినను, నాకు ఏ హాని కలుగకుండా నీ కృప నాతో ఉన్నది దేవా.
పర్వతములు మునిగినను, భూమి మార్పు నొందినను, నడి సంద్రములు పర్వతములు మునిగినను, నాకు ఏ హాని చేయకుండా నీ కృప నాతో ఉన్నది దేవా.
నాకు ఏ హాని కలుగకుండా నీ కృప నాతో ఉన్నది దేవా.
నాకు ఏ హాని కలుగకుండా నీ కృప నాతో ఉన్నది దేవా.
హల్లెలూయా. భూమే మారిపోయిందంట. స్తోత్రం. మారట్లేదా? కనబట్లేదా? ఈ సంవత్సరమే ఒక 7-8 సార్లు ఎత్తుంటారు ప్రకాశం బ్యారేజీ గేట్లు. మళ్ళా రాత్రి ఎత్తారు. అమ్మా శాంతించమ్మా అని కింద వాళ్ళు పూజలు చేస్తున్నారు. ఎన్నో మార్పులు మన కళ్ళ ముందు కనబడుతున్నాయి. కొద్దిమంది అండి శత్రువు వస్తున్నాడనే భయంతోనే చచ్చిపోతున్నారు. ఇక రాకముందే చెప్పండి, కరోనా రాకుండానే చచ్చిపోయారు కరోనా వచ్చిందని భయంతో చాలామంది 19, 20 ఆ ఇయర్స్లో. రాలాలకు అసలు కరోనా. మీరు ఊరికి ఎప్పుడు జలుబు చేసినా టెస్ట్ చేయించుకుంటే కరోనా పాజిటివ్ అని వస్తుంది. ఇప్పుడు జలుబు చేసినా టెస్ట్ చేయించుకుంటే ముక్కులో పెట్టారుగా, పెట్టారా? టెస్ట్ చేశారుగా. భయపడి చనిపోతున్నారు చాలామంది ఈ రోజుల్లో. దేవుని పిల్లలుగా దేవుడు మనకున్నాడనే ధైర్యం ఉంది. ఈ ధైర్యం మనలను కదలనివ్వదు, మనలను భయపడనివ్వదు, మనల్ని కృంగిపోనివ్వదు. దేవుని స్తోత్రం. అదే కీర్తనలో అంటాడు క్రింద 5వ వచనంలో, దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, దానికి చలనం. ఎవరున్నారు అక్కడ? ఈ పూట ఒక ప్రశ్న, నీ జీవితంలో ప్రభు ఉన్నాడా? నీవు ప్రభువుకు చోటిచ్చావా? నీ హృదయం అంతటితో ప్రభువునందు విశ్వాసం ఉంచుతున్నావా? నీవు గనక దేవునికి చోటిచ్చి ఆయన వాక్యానికి వాగ్దానాలకు విశ్వాసం ఉంచి నీవు ఆయన యొక్క వాక్యపు అనుభవాల్లో నడవడం ప్రారంభిస్తే నిన్ను కదిపేవాడు ఎవడూ లేడు. హల్లెలూయా. ఒకవేళ ఊరకే వచ్చి వెళ్ళిపోయే క్రైస్తవుడు అయితే దేవునికి చోటు లేదు, దేవుని వాక్యానికి చోటు లేదు, పరిశుద్ధాత్మకు చోటు లేదు, దైవ భయం నీ గుండెల్లో లేదు. ఇలాంటి పరిస్థితుల్లో కేవలం రావడం పోవడం, రావడం పోవడం. వెళ్ళావా ఆదివారం? వెళ్ళా. కానుకేసావా? వేసా, అయిపోయింది అనుకునే క్రైస్తవుడు అయితే నీ జీవితకాలం అంతా భయపడుతూ బ్రతకడమే. కేవలం వచ్చిపోయే క్రైస్తవుల జీవితాల్లో నెమ్మది ఉండదు. దేవునిని ఆధారం చేసుకుని బ్రతకాలి. దేవునిని ఆశ్రయించి బ్రతకాలి. దేవుని మీద నీవు ఆనుకుని బ్రతకాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నీకు సంపూర్ణమైన సమాధానం ఇస్తాడు. ఫిలిప్పీ పత్రికలు అంటాడు, సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండునంటాడు. దైవ జ్ఞానం లేకపోతే దేవుని సమాధానం ఉందే, అది ఈ లోక జ్ఞానానికి అర్థం కానిది. చెప్పండి, ఎట్లా నిద్రపట్టింది పేతురికి చెప్పండి? ఎట్లా నిద్రపట్టింది దావీదుకి చెప్పండి? ఎట్లా నిద్రపట్టింది వాళ్ళకి అసలు?
కొద్దిమందికి అంటే తెల్లారి ఊడుపుంటే ఇక నిద్ర పట్టదంట. ఇక తెల్లారి ప్రయాణం ఉంటే ఇక నిద్ర పట్టదు. ఆ రాత్రికి ఏదున్నా నిద్ర పట్టదు కొద్దిమందికి. యేసు రక్తమే జయం. బైబిల్లో రాయబడింది యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయంలో, యెహోవాను నమ్ముకునేవాడు ధన్యుడు అంటూ అతన్ని ఒక చెట్టుగా పోలుస్తూ అది చింతనొందదు అంటాడు, అది వెట్ట కలిగినను దానికి భయపడదు అంటాడు.
యెహోవాను నమ్ముకుని
ప్రియమైన వాళ్ళారా, దేవుని నమ్ముకున్నవాడి జీవితం, దేవుణ్ణి నమ్ముకున్నాను అని చెప్పుకుంటూ బ్రతికేవాడి జీవితం చాలా తేడాగా ఉంటుంది. నిజంగా దేవుని నమ్ముకున్నవాడు దేనికి భయపడ్డు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఊరికే నమ్ముకున్నా, నేను కూడా ప్రభువు నమ్ముకున్నా, నేను కూడా ప్రార్థనకు వెళ్తున్నా, నేను కూడా చర్చికి వెళ్తున్నా అని ఊరకే చెప్పుకుని బ్రతికేవాడి జీవితంలో భయం పోదు, భయం పోదు. దేవుని నమ్మిన అనుభవాలు వేరు, దేవుని మీద ఆధారపడిన అనుభవాలు వేరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సింహాసనం వదిలిపెట్టి పరుగులు తీస్తున్నాడు, సింహాసనం చుట్టూ తిరగట్లా. ఎందుకని? నేను గొర్రెల దొడ్లో ఉన్నప్పుడు నన్ను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టింది దేవుడే. ఇప్పుడు ఈ సింహాసనం కోసం మనుషులు పాకులాడుతూ నన్ను చంపాలని చూస్తున్నారు. వాళ్ళందరిని అక్కడ పెట్టి ఒకరోజు తిరిగి మరలా నాకు ఈ సింహాసనాన్ని దేవుడే ఇస్తాడు. దేవుని స్తోత్రం. ఆ గొప్ప నిరీక్షణతో, విశ్వాసంతో దావీదు సింహాసనాన్ని అక్కడ పెట్టి పారిపోతున్నాడు. యేసు రక్తమే జయం. మనమైతే ఏం చేస్తాం చెప్పండి? దస్తావేజుల చుట్టూ తిరుగుతాం. ఏంటి మాటి మాటికి తడుముకుంటుందంటే జేబులో ఉందంట తాళం, బీరువా తాళం ఉందో లేదో, ఉందో లేదో, ఉందో లేదో. నీకు కానీ దావీదులాగా సింహాసనం ఇస్తే ఆదివారం ఆరాధన కూడా రావు, ఇక అక్కడే తిరుగుతావు, ఎవడన్నా తీసేసుకుంటాడేమోనని. నిద్ర కూడా పట్టదు, ఇంకెక్కడికి వెళ్ళావు, ఇక అక్కడే సింహాసనం చుట్టూ, దాని చుట్టే తిరుగుతావు, దాని చుట్టే తిరుగుతావు. ప్రియులారా, నీకు ఎవరు ఆధారంగా ఉన్నారు? నీవు ఎవరిని నమ్ముతున్నావు?
నీవు ఎవరి యందు విశ్వాసం ఉంచుతున్నావు ఒకసారి ఆలోచన చేయి. దేవుడు నీకు ఆధారంగా ఉంటే నీవు దేనికి భయపడవు. దేవుని స్తోత్రం. దేవునిని ఆధారంగా చేసుకోకుండా నీవు ఎన్నిటిని నమ్మినా, ఎంతమంది మనుషులు నమ్మినా, డబ్బును నమ్మినా, నీ బలాన్ని నీవు నమ్ముకున్నా, నీ జ్ఞానాన్ని నీవు నమ్ముకున్నా, ఏది లేదు, ఏది లేదు. ఏది నిన్ను నెమ్మదితో ఉంచదో, ఏది నీకు నెమ్మది ఇవ్వదో, నీకు భయాన్ని, నీలో ఉన్న భయాన్ని తొలగించి నీకు నెమ్మదినిచ్చేది ప్రభువే కదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక్క మాట చెప్పి ముగిస్తా. దేవునికి భయపడని వాడు అన్నిటికీ భయపడతాడు. చెప్పండి, అన్నిటికీ భయపడటమే ఇప్పుడు క్రైస్తవులు. పేరుకే మందిరానికి రావడం, కానీ అన్నిటికీ భయమే, అన్నిటికీ భయమే. అన్నిటికీ భయమే. మీరు దేవునికి భయపడితే మరి దేనికి ఎన్నడూ భయపడరు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి ఉన్నతమైన స్థితిలో మనము ఆయన యందు విశ్వాసం ఉంచుదుముగాక, ఆయన మీద ఆధారపడదుముగాక. ప్రభువుని మీ గుండెల్లో చేర్చుకోండి. ఊరికి వచ్చి వెళ్ళిపోమా అని రోజు ప్రభువుని మీ గుండెల్లో చేర్చుకోండి. యేసయ్యా, నువ్వు నా హృదయంలోనికి రండి, నేను నీ మీద ఆధారపడటం నేర్చుకుంటా. ఈ రోజు నుండి నిన్నే నమ్ముకుంటా, నిన్నే విశ్వసిస్తా, నీకే భయపడతా, మరి దేనికి భయపడకుండా నాకు సహాయం చేయమని అడగండి దేవుణ్ణి. దావీదుకు ఆ కృప చూపాడు దేవుడు, పేతురుకు దేవుడు ఆ కృప చూపాడు. దేవుడు నిన్ను కూడా విడిచిపెట్టడు. నెమ్మదినిచ్చి, విశ్రాంతినిచ్చి, కృప వెంబడి కృపనిచ్చి నడిపిస్తాడు. ఆమేన్. దేవుడి కీర్తన మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.